మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రధానంగా ఇందులో చర్చించేటటువంటి విషయాలు ఏంటంటే group two, group three updates and A E E civil engineers వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి నోటిఫికేషన్. ప్రధానంగా ఏడబ్ల్యూఈకి సంబంధించినటువంటి సమాచారం పరిశీలిస్తే ఆల్రెడీ సివిల్ ఇంజనీర్స్ వాళ్ళకి ఒక నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ పదిహేనవ తారీఖు వరకు అప్లికేషన్స్ తీసుకోనున్నట్లుగా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా ఇవే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అనేక నోటిఫికేషన్లకు రావడానికి అవకాశం ఉన్నట్టుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ రెండు కలిపే రాబోతున్నట్టుగా ఒక సమాచారం అయితే అందుతుంది. ప్రధానంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కలిపి నోటిఫికేషన్ వన్ వన్ వీక్లో కూడా ఏది ఒకవేళ రెండు కలిపి వస్తే కూడా వన్ వీక్లో, ఒకవేళ వేరువేరుగా వస్తే కూడా వన్ వీక్లోనే నోటిఫికేషన్ రావడానికి ప్రాథమిక సమాచారం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా group two, group three notification విషయంలో ఇప్పుడు ఆగిపోవడానికి కారణం, ఈ వన్ వీక్ టైం తీసుకోవడానికి కారణం ఏంటి అని అంటే కమిషన్ వేరియస్ పోస్టులకు సంబంధించి వేరియస్ డిపార్ట్మెంట్లలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏదైతే ఉందో రోస్టర్ పాయింట్స్కు సంబంధించి ఆయా విభాగాలకు పంపినట్టుగా మనకు సమాచారం ఉంది. సో మొత్తానికి ఏది ఏమైనా వన్ వీక్లో group two, group three notification వస్తుంది.